ఎంత చదువుతున్నారు అమ్మా? టెన్త్. డబ్బులు పడ్డాయి మొన్న? ఎంత? పదమూడు వేలు. ఎంతమంది ఒకరికే వచ్చిందా?
ఒక పాప ఉంది.
ఒక పాప ఉంది, ఒక పాపకు వచ్చాయి. గ్యాస్ సిలిండర్ డబ్బులు పడుతున్నాయి బ్యాంక్ అకౌంట్లో. ఎంత వచ్చింది? ఎన్ని సిలిండర్ పడ్డాయి? ఒకటి. రెండోది కూడా పడిపోద్ది, చూడలేదు.
చూడలేదు.
రెండు కొంతమంది రెండోది పడ్డది. మన ఊర్లోనే వెళ్తుంటే రెండోది కూడా వచ్చాయి కొంతమందికి. రేపు ఆగస్ట్ పదిహేను నుంచి ఆర్టీసీ బస్ ఫ్రీ. లేడీస్ మాత్రం, మగవాళ్ళు కాదు, లేడీస్కి ఆర్టీసీ బస్ ఫ్రీ. ఎక్కడైనా తిరగచ్చు జిల్లాల మీద. భూమి ఎంత ఉందమ్మా? భూమి లేదు కదా. Right, okay. ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, అవన్నీ నెరవేరుస్తున్నాం. ఒకసారి ప్రజలకు తెలియపరచని చెప్పారు, అందుకే వచ్చారమ్మా. ఒకసారి మీ ఫోటో, మీతో ఫోటో ఇట్లా పట్టుకున్నాం. తగ్గించారు
రెండు వేలు.
రెండు వేల నుంచి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచి నాలుగు సంవత్సరాల్లో మూడు వేలు చేశారు ఆఖరి సంవత్సరంలో. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. అన్ని మాట ప్రకారం నాలుగు వేలు అందుతున్నాయి కదా. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారు ఏంటి? లంచం ఏమైనా? ఏం లేదు. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు. ఇద్దరు.
ఇద్దరు. ఏం చదువుతున్నారు?
ఓ పాప సెకండ్ ఇయర్, రెండోదేమో నైన్త్.
నైన్త్. ఓకే. అంటే సెకండ్ ఇయర్ అంటే ఇంటర్ సెకండ్ ఇయరా?
ఇంటర్.
అంటే ఇంటర్ సెకండ్ డబ్బులు రావు కదా.
ఆ, పడతాయి.
ఇద్దరికి వచ్చాయి.
సెకండ్ ఇయర్ పడుతున్నాయి.
ఎంత వచ్చాయి ఒక్కొక్కరికి?
ఓ పాపకి పదమూడు వేలు, ఓ పాప పది ఇరవై ఆరు.
పదమూడు వేలు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాడు, కానీ ఒకరికే ఇచ్చాడు. అలా కాదు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు. మేము మన తోటపల్లి వెళ్ళాం, ఆ ఇంట్లో నలుగురు పిల్లలకు వచ్చింది. ఒకే ఇంట్లో నాలుగు పదమూడు పదమూడు ఇరవై ఆరు వేలు వస్తున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు ఎన్ని మాట ప్రకారం చేశారు కదా. అలాగే గ్యాస్ సిలిండర్లు పడుతున్నాయా? గ్యాస్ సిలిండర్ డబ్బులు ఎన్ని ఎన్ని సిలిండర్లు పడ్డాయి మీ ఇంట్లో?
పడ్డాయండి. మూడు సార్లు పడ్డాయి.
రెండు సార్లు.
రెండు సార్లు పడ్డాయి. అంటే ఒక సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తా ఉన్నాం మనం,
ఒకరికి పడతాయమ్మా, ఒకరికి ఇంకా
రెండు సార్లు.
అది కూడా దగ్గరలో పడుతుంది. రేపు పదిహేను నుంచి, ఆగస్ట్ పదిహేను నుంచి అమ్మ అందరికీ ఒకేసారి చెప్తున్నా, రేపు ఆగస్ట్ పదిహేను నుంచి R T C bus free, only for ladies, mobile కాదు మళ్ళీ.
మన జిల్లాలో
అది ఇవన్నీ కూడా చంద్రబాబు ఇచ్చిన హామీలు అనమాట. ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం మనం. ఇంకా ఏమైనా ఇప్పుడు రైతులు పడవలసిన డబ్బులు కూడా ఈ నెలలో పడతాయి. రైతులు భూమి ఉందా మీకు ఏమైనా? భూమి ఉంటే దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇది కలిపి ఏడు వేల రూపాయలు ఏడు వేలు వేస్తారు.
ఏడు వేలు ఏడు వేలు సార్.
అంటే దఫదఫాలుగా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వేస్తారు అనమాట. అది మనం చేసే కార్యక్రమం. మీరు చెప్పండి అందరికీ కూడా. రైట్, ఓకే, వస్తాం మరి.